క్రేజీ టాయ్స్ ను నెల్లూరు రూరల్ పొదలకూరు road lake view colony main road T D P రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రేజీ టాయ్స్ రఫీ అహ్మద్ నిర్వాహకులు మాట్లాడుతూ నెల్లూరులో క్రేజీ టాయ్స్ ప్రారంభించి ఐదు సంవత్సరాలైందని, ఈ రోజు పొదలకూరు road lake view colony main రోడ్డులో క్రేజీ టాయ్స్ ఫ్రాంచైజీని ప్రారంభించామన్నారు. ఈ ఫ్రాంచైజీ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించామన్నారు. నెల్లూరు జిల్లాలో ఎక్కడా ఫ్రాంచైజీ కావాలన్నా అక్కడ తాము ఫ్రాంచైజీలు ఇస్తామన్నారు. మా వద్ద అన్ని రకాల పిల్లలకు సంబంధించిన కార్లు వంటి టాయ్స్ లభిస్తాయన్నారు. ప్రతి ఒక్కరూ మా క్రేజీ టాయ్స్ ను సందర్శించాలన్నారు. మా షాప్లో నూతన ఆఫర్లు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రాహిత్ తాజ్, టీడీపీ నాయకులు చెక్కా సాయి సునీల్, మస్తాన్ ఇంతియాజ్, హజరత్ నాయుడు, సంషుద్దీన్, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఈ రోజు మన నెల్లూరు రూరల్ లోని పొదలకూరు రోడ్ లో క్రేజీ టాయ్స్ అని చెప్పి ఒక ఫ్రాంచైజ్ ని మన రాయల్ తాజ్ గారి ఆధ్వర్యంలో రఫీ, షౌకత్ ఇద్దరు కలిసి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ క్రేజీ టాయ్స్ షాప్ కి ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదే విధంగా ఇక్కడ శంషుద్దీన్ భాయ్ గారికి, హజరత్ నాయుడు గారికి, మస్తాన్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఈ క్రేజీ టాయ్స్ రాయల్ తాజ్ ప్రారంభించి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ప్రతి పిల్లలకి, పేదవాళ్ళ పిల్లలకి ఆడుకునే కార్లు కానివ్వండి, జీపులు కానివ్వండి, అందుబాటులో తక్కువ ధరలకి తేవాలని చెప్పే ఉద్దేశంతో మన రాయల్ తాజ్ గారు ఈ క్రేజీ టాయ్స్ షాప్ ను ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా మ్, మేళాలు కూడా ఏర్పాటు చేసి బుచ్చిలో కానివ్వండి, ప్రతి స్టేట్ వైడ్ అన్ని జిల్లాల్లో మేళాలు ఏర్పాటు చేసి ఈ క్రేజీ టాయ్స్ తరపున షాప్ అన్ని పిల్లలు ఆడుకునే పరికరాలు, జీపులు కానివ్వండి, కార్లు కానివ్వండి, అదేవిధంగా ఆట వస్తువులు అన్ని కానివ్వండి, పేదవాళ్ళకి పిల్లలకి తక్కువ ధరలకి అందించాలని చెప్పి మంచి ఉద్దేశంతో వాళ్ళు చేయడం జరుగుతుంది. మీరందరూ నెల్లూరు నగర ప్రజలు ఈ వీళ్ళని ఆశీర్వదించి ఈ షాపు అభివృద్ధికి తోడ్పాటు పడతారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా భవిష్యత్తులో మరెన్నో ఫ్రాంచైజీలు మన రాయల్ తాజ్ గారు ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Okay, ready sir. Nellore ప్రజలందరికీ నమస్కారం. ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఆ, మా రిబ్బన్ కటింగ్ కి వచ్చి మా షాప్ ఓపెనింగ్ చేసి ఆ, తన మనసుని చాటుకున్న మా రూరల్ ఎమ్మెల్యే గారు మరియు మా స్టేట్ లీడర్ ఆ, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఆ, మ- ఇక్కడ స్థానిక కార్పొరేటర్లు ఆ, మా హజరత్ అన్న, ఆ, మస్తాన్ అన్న, మస్తాన్ భాయ్, బర్నా అన్న, వీళ్ళ ఆ, షంషుద్దీన్ భాయ్, వీళ్ళందరూ వచ్చి మాకు ఇంతగానో సహకారం అందించినందుకు చాలా ధన్యవాదాలు. ఆ ఈ క్రేజీ టాయ్స్ అనే షాపు గత ఐదేళ్లుగా మనం నడుపుతున్నాం. ఇప్పుడు మొదటిసారి మనం స్టేట్ అంతా మేళాలు చేస్తాం. మీ అందరికీ సుపరిచితమే క్రేజీ టాయ్స్ అంటే. స్టేట్ అంతా మేళాలు చేసిన తర్వాత అందరూ మనం అడగడం, మనం ఇచ్చే ప్రైస్, మనం ఇచ్చే ఏదైతే క్వాలిటీ ఉందో అది ఆ, అందరికీ నచ్చి ఫ్రాంచైజ్ రూపాన్ని అడగడం జరిగింది. అందుకనే ఫస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ తర్వాత మనం ఫ్రాంచైజ్ ఇవ్వడం జరుగుతుంది. For the first time Podalakuru road లో ఫస్ట్ ఫ్రాంచైజ్ వచ్చింది. ఇంకా మీద నుంచి మీరు క్రేజీ టాయ్స్ నుంచి చాలా ఫ్రాంచైజీలు చూస్తారు. సో అందరూ ఇక్కడ పెట్టిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ నెల రోజుల పాటు జరిగే ఏదైతే ఆఫర్స్ ఉన్నాయో, స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కానీ, ఎక్స్చేంజ్ ఆఫర్ కానీ, అందరూ వచ్చి ఉపయోగించుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై ఐదో డివిజన్లోని పొదలకూరు రోడ్లో సెంటర్లోని క్రేజీ టైర్స్ అని ఒక షాప్ ఓపెనింగ్ కి మన గౌరవనీయులైన పెద్దలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, రాష్ట్ర టీడీపీ నాయకులు, వారు వచ్చేసి ఈ ఇక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా శంషుద్దీన్ గారు, మస్తాన్ గారు మరియు బర్నా గారు అందరూ కూడా, ప్రతి ఒక్క టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసి అందరూ కూడా ఆహ్వానం మన్నించి ఇక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కేజీ క్రేజీ టైర్స్ అని తమ్ముళ్ళు చాలా అద్భుతంగా ఓపెన్ చేశారు. వీరు పిల్లలు రఫీ ప్లస్ షౌకత్ ఇద్దరు కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు, బాగుంది. మీరందరూ కూడా విచ్చేసి చాలా వరకు వీళ్ళు కూడా ఆఫర్లు కూడా పెట్టున్నారు. దాన్ని పిల్లలకు ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. మీరు కార్డు కార్డ్స్ లో కానీ ఏదైనా తీసుకోదలుచుకొని క- తప్పకుండా కూడా విచ్చేసి ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు కూడా మనం చేయ అందించాలని, ఎందుకంటే వాళ్ళు కష్టపడే తత్వం, దీన్ని తీసుకొని వచ్చాడు పెట్టిన కాకుండా తక్కువ ప్రైస్ కూడా ఇస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని వచ్చి విజిట్ చేసి వాళ్ళని కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ, వాళ్ళందరూ కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి బ్రాంచెస్ కూడా ఏ- ఎక్కడన్నా సరే పెంచుకుంటూ పోతూ వాళ్ళని ఆ భగవంతుడు ఆశీర్వదించి ఇలాంటి బ్రాంచెస్ కూడా చాలా బాగా ఈ- పొందాలని ఆశీర్వదిస్తూ ఈ ఇక్కడికి ఆహ్వానం నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన దానికి కూడా వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను.